కనపరచుటకు మీరు ఇచ్చినటువంటి సమయానికి వందనములు. ఆది నుంచి అంతవరకు నడిపించమని వేడుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. నరుని ఆయుష్కాలము పెంచటం అనేది మానవుడు చెప్పేది ఏంటంటే డాక్టర్ వల్ల అవుతుందని, కానీ అది కొంత మట్టుకే. ఎందుకంటే డాక్టర్కి గిలాదులో గుగ్గులము లేదా, అచ్చట వైద్యుడు లేడా, అచ్చట స్వస్థతలు ఎందుకు జరుగుటలేదని బైబిల్ సెలవిస్తూ ఉంది. డాక్టర్ని పుట్టించిన వాడు దేవుడే, నరుడికి ఆరోగ్యం ఇచ్చేవాడు దేవుడే. మన ఆయుష్ పెంచాలి అంటే మనము చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. నరుడికి ఆయుష్ పెంచాలంటే ఇదివరకు యావరేజ్ డెత్ రేటు ఇండియాలో 58 ఉండేది, ఇప్పుడు 62 నుంచి 64కి వెళ్ళింది. మందులు బాగా కనిపెడతా ఉన్నారు. చాలామంది చెప్తారు, నువ్వు బాగా ఎక్సర్సైజ్ చేయి, నువ్వు బాగా ఎక్సర్సైజెస్ చేసేయి, టైంకి పడుకో, రోజుకి 7 గంటలు నిద్రపో, వాకింగ్ చేయి. ఒకవేళ డయాబెటిక్ లేకపోతే ఇంకా ఏమైనా బీపీ, షుగరు, హార్ట్, కిడ్నీ లాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా జబ్బు ఉన్న వాడికైతే ట్యాబ్లెట్స్ టైంకి వాడు, మంచి భోజనం తీసుకో. ఇది ఆయుష్ని పెంచుద్దా, ఆరోగ్యాన్ని పెంచుద్ది. బైబిల్లో లేఖనాలు ఆరోగ్యాన్ని పెంచడానికి అనేక లేఖనాలు ఉన్నాయి. ఆయుష్ పెంచడానికి కూడా లేఖనాలు ఉన్నాయి. చాలామంది హోమియోపతి డాక్టర్స్ ఇది వాడండి మీ ఆయుష్ పెరుగుద్ది, ఇగో ఈ మందు వాడండి మీకు అది జరుగుద్ది ఇది జరుగుద్ది అని చెప్తూ ఉంటారు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్నాను. ప్రతి విధమైన బంధకం, ప్రతి సాతాను శక్తులు, అంధకార శక్తులు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్నాను. ఆరాధన జరగకుండా అడ్డుపడుతున్న ప్రతి దురాత్మ శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బంధిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మీరు చూసినట్లుగైతే మొదటి తిమోతి 4వ అధ్యాయం 8వ వచనం. మొదటి తిమోతి
మొదటి తిమోతి 4వ అధ్యాయం 8వ వచనం. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకైతే ప్రయోజనకరమగును కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలోనూ ప్రయోజనకరమగును.
అది చూసారా, వాకింగ్ చేయటము, శరీరాన్ని కష్టపెట్టి ఎక్సర్సైజెస్ చేయటము, ఇట్లాంటివన్నీ చేస్తే నా ఆయుష్ పెరుగుద్ది, నేను ఆరోగ్యవంతుడిని అయిపోతాను, నేను ఎక్కువ కాలం బతకచ్చు నా అనుకుంటాడు మానవుడు. కానీ మొదటి తిమోతి 4వ అధ్యాయము 8వ వచనము పౌలు లేఖనము సూటిగా బైబిలు ఏం చెప్తా ఉందంటే అది స్వల్ప మాత్రమే ఉపయోగకరము. ఫస్ట్ పాయింట్ చూసారా? నువ్వు దీర్ఘాయుష్వంతుడు అవ్వాలంటే, నువ్వు ఆరోగ్యవంతుడు అవ్వాలంటే, ఎక్కువ కాలం బతకాలంటే నేను ఎక్సర్సైజ్ చేసేస్తా, మంచి భోజనం తీసుకుంటా, టైంకి పడుకుంటా, అది కొంత మట్టుకే నాయనా. ప్రియ సహోదరుడా, ప్రియ విశ్వాసి, నా ప్రియమైన వార్లారా, అది కొంతవరకే. నీకు పూర్తిగా ఆరోగ్యం కావాలంటే ఇంకా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం. నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీకు అనుగ్రహించే దేశములలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించము.
నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము.
తల్లిని తండ్రిని సన్మానిస్తే దీర్ఘాయుష్ వస్తుంది. రోజు పొద్దున్నే వాకింగ్ చేసి మంచి భోజనము, మంచి ఫ్రూట్స్, ఏమండి మంచిగా టాబ్లెట్స్ వేసుకొని నిద్రపోతే, 7 గంటలు మినిమం నిద్రపోతే అది కొంత మట్టుకే. దేవుడి లేఖనాలు చెప్తుంది, నీ ఆయుష్ పెరగాలంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడు, ఎక్కువ కాలం బ్రతకాలంటే. ఇక్కడ బ్రతకడం అంటే పొట్ట కొరకు, తన జీవనము కొరకు బ్రతకడం అంటారు. దేవుడి మీద ఆనుకొని ప్రతి విషయంలో దేవుడి మీద ఆనుకోవటాన్ని జీవించడం అంటారు. అందుకే బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఒక దైవజనుడు అన్నాడు, బ్రతికించు వాక్యమని. నేను ఆయనకి చెప్పా, వాళ్ళ సంఘస్థులకి చెప్పా. ఆయన చెప్తే బాధపడతాడు. బ్రతికించు వాక్యము కాదు, జీవింపచేయు వాక్యం అది. బ్రతికించు వాక్యము కాదు, జీవింపచేయు వాక్యము. ఇక్కడే పెద్ద దైవజనుడు, మహోన్నతమైన దైవజనుడు, వాడబడుతున్న దైవజనుడు. అది బ్రతికించే వాక్యం కాదు, జీవింపచేయు వాక్యం. జీవింపచేయు వాక్యం నిరంతరము దేవుణ్ణి ఆనుకొని ఉంటుంది ఆ వాక్యం. బ్రతికేది ఏంటంటే, చూడండి, మంచి ఉదాహరణ చెప్తా, రెఫరెన్స్ మీరు చూసుకోండి. అది ఏమిటంటే, యోసేపు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. వాళ్ళ అన్నలు అమ్మేయటం, గుడ్లు పడేయటం, అమ్మేయటం ఇవన్నీ జరిగిపోతాయి. యోసేపు కళ్ళగంటం, యోసేపు రాజుగారికి కళ అర్థం చెప్పటం, ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వటం. మరి యెరూషలేములో కరువు వచ్చినప్పుడు వారి తండ్రిని తీసుకొని రమ్మంటాడు. ఆ యోసేపు వాళ్ళ అన్నదమ్ములు చూసి లోపలికి వెళ్ళి గుర్తుపట్టి ఏడుస్తాడు. సరే, ఈ స్టోరీ అంతా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మీ అన్న మీ నాన్న పట్టురండి అని చెప్తాడు. అప్పుడు యాకోబుని మిగతా వారు పట్టుకొస్తారు అన్నదమ్ములు. అప్పుడు కానీ బియ్యం ఏమని అంటాడు, ధాన్యం ఏమని అంటాడు యోసేపు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, యాకోబు వచ్చిన తర్వాత యోసేపు గుర్తుపడి ఏడుస్తాడు పట్టుకొని, తండ్రిని పట్టుకొని. ఇంతకీ ఎందుకంటే ఫరోకి పరిచయం చేస్తాడు వాళ్ళ నాన్నని, అన్నదమ్ముల్ని. ఫరోకి పరిచయం చేస్తే ఫరో అంటాడు, నీ వయసు ఎంత, నీ వయసు ఎంత అంటే నేను బ్రతికిన సంవత్సరములు అనేకములున్నవి, జీవించిన దినములు కొద్దిగా ఉన్నాయి. జీవించిన దినములు కొద్దిగా ఉన్నాయి. అక్కడ ఎలా రాయబడిందంటే, నేను ప్రయాణము చేసిన సంవత్సరములు అధికములు, అంటే జీవించిన బ్రతికిన సంవత్సరములు అనేకమైన ఉన్నాయి, దేవుణ్ణి ఆనుకున్న దినాలు కొద్దిగా ఉన్నాయి. అందుకే ఇది జీవింపచేయు వాక్యము. నువ్వు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా ఈ లోకంలో? నువ్వు బతకాలనుకుంటున్నావు అనుకో, అంత అన్నం తిని ఓ బట్ట కట్టి కాస్త సుఖనిద్ర పోయి ఈ దేవుడిచ్చిన ఆయుష్ని బ్రతకాలనుకుంటున్నావా, జీవించాలనుకుంటున్నావా? Choice is your self. నీ ఎదురుగా మరణ మార్గం ఉంది, జీవ మార్గం ఉంది. Choice is your self. నువ్వు ఏది చూజ్ చేసుకుంటే అదే నీకు ప్రాప్తమవుతుంది. కనుక ఇక్కడ ఏమంటాడంటే, నువ్వు దీర్ఘాయుష్యవంతుడు అగినట్లు నీ తల్లి తండ్రిని సన్మానించము. నీకు ఆయుష్ పెరగాలంటే నీవు తల్లి తండ్రిని సన్మానించమంటున్నాడు. ఇంకా చూడండి, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే కీర్తనలు 34:12.
బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము.
చూసారా, చెడ్డ మాటలు పలకకుండా అంట నాలుకని, నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఎక్కువ ఆయుష్ రావాలంటే నోటిని అదుపులో పెట్టుకోవాలంట. ఎవరిని పడితే ఆడిని ఏ మాట పడితే ఆ మాట అనకూడదు.
నోటికొచ్చినట్టు వాగకూడదు. రండిరా చూసుకుందాం అన్నాం అనుకో, యమ్మ కొట్టుడు కొడతారు జనాలు. నోటిని అదుపులో చేసుకోవాలి. కీర్తనాకారుడు 34:12 సెలవిస్తా ఉన్నాడు. మళ్ళా చదవండి, ఎంత చక్కగా ఉంది వాక్యము.
బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా?
బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా?
మేలు నందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా?
అది మేలు నందుచు అనేక దినాలంటే దీర్ఘాయుషు, ఆయుష్ పొందాలనుకున్నవాడు ఎవరైనా ఉంటే వాడు చెడ్డ మాటలు పలకూడదు.
చెడ్డ మాటలు పలుకకుండా
నోటిని కాచుకోవాలి. నోటితో పిచ్చివాగుడు వాగకూడదు. నోటిని కాచుకోవాలి వాడు.
నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము.
అది లెక్క. చూసారా? నువ్వు దీర్ఘాయుష్వంతుడు అవ్వాలంటే తల్లిని తండ్రిని సన్మానిస్తే దీర్ఘాయుష్వంతుడు అవుతావు. నీ నోటిని కాచుకుంటే నువ్వు బ్రతుకు దినాలు ఎక్కువ అవుతాయి. కీర్తనలో చెప్తా ఉన్నాడు. ఇంకా చూడండి, ఇంకా నీ యొక్క ఆయుష్ ఎలా పెరుగుద్దో చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17వ వచనం 18వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17, 18.
కీడుకు ప్రతి కీడు ఎవరికీ చేయవద్దు.
అది లెక్క. మనకు ఎవడైనా కీడు చేశాడు అనుకోండి, మనం ప్రతి కీడు చేస్తాం. నాకు వీడు అన్యాయం చేశాడు, నన్ను వీడు అవమానపరిచాడు, వీడు నన్ను ఒకప్పుడు నన్ను చాలా బాధ పెట్టాడు, నేను వీడికి ఇప్పుడు బాధ పెడతాను, వీడికి అవమానపరుస్తా. అప్పుడు మీరు లోకాన్ని చూడండి, అవే జరుగుతున్నాయి. వీడు ఒకప్పుడు నాకు అన్యాయం, నన్ను తిట్టాడు, నా తల్లిని తిట్టాడు, నా కుటుంబాన్ని తిట్టాడు, నా భార్యని తిట్టాడు, నేను ఇప్పుడు వీడు అంత చూస్తా. కీడుకి ప్రతి కీడు చేయకుండా ఉంటే ఆయుష్ పెరుగుద్దట. అబ్బా ఏమి చెప్పాడండి దేవుడు వాక్యం. కీడుకు ప్రతి కీడు చెయ్యవద్దు. ఇంకా
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి.
మనుషులందరి దృష్టికి యోగ్యమైనవే ఆటల గురించి ఆలోచన చేయాలి. హల్లెలూయా. మరి 18 కూడా చదవండి.
శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు
శక్యమైతే నీ చేతనైనంత మటుకు,
సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి.
అది లెక్క. అందరితో సమాధానంగా ఉండాలి. అప్పుడు నీ ఆయుష్ ఆటోమేటిక్గా పెరుగుద్ది. నీ దేవుడైన యెహోవాను సన్మానించాలి. ఆయన ఆజ్ఞల్లో ఆయన వాక్యాలను ఆచరించాలి. ఏమిటయ్యా ఆచరించేది? దీర్ఘాయుష్వంతుడు అగునట్లు నీ తల్లిదండ్రిని సన్మానించము. నీ కీడుకి ప్రతి కీడు చెయ్యవద్దు. 2. 3, నీ నోటిని కాచుకో.
4, సాధ్యమైనంత వరకు సమాధానంగా ఉండండి, అప్పుడు నీ ఆయుష్ పెరుగుద్ది. నాకు ఆయుష్ కావాలి ప్రభువా, నేను ఆరోగ్యంగా ఉండాలి, ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండాలి, ఉన్నంతకాలం నేను సంతోషంగా ఉండాలి, ఉన్నంతకాలం నేను ఎదుటివాడికి ఇబ్బంది లేకుండా ఉండాలి, ఉన్నంతకాలం నేను ఎవరికి కుటుంబంలో సభ్యులకి ఎవరికి ఇబ్బందికరంగా నేను ఉండకూడదు అని ప్రతి మానవుడు అనుకుంటాడు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడో చూడండి. మనము సంతోషంగా ఉండాలి, మన అవయవాలన్నీ బాగా ఉండాలంటే యాకోబు 3:2, మన అవయవాలన్నీ కరెక్ట్గా ఉంటే మన అవయవాలు మన కంట్రోల్లో ఎప్పుడు వస్తాయి తెలుసా?
అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాము.
అనేక విషయములలో
ఎవడైనను మాట యందు తప్పని యెడల అట్టి వాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందు ఉంచుకునే శక్తి గలవాడగును.
హల్లెలూయా. ఇప్పుడు నా గుండె పాడైపోయింది, ఏ గుండె నా మాట విను అని నేనంటే చాలు, గుండె నా మాట వింటదంట. కారణం, నేను ఇచ్చిన మాటను నెరవేర్చాలంట. నేను ఎప్పుడు ఇచ్చినా సరే మాట ఇచ్చాను, నెరవేర్చాలి. అది దేవుడు కోరుకుంటుంది. మాట తప్పిపోకుండా ఉంటే నా శరీరంలో, సర్వ శరీరంలో, నా శరీరంలో అవయవాలన్నీ నా ఆధీనంలో ఉంటాయి. అప్పుడు నాకు ఆటోమేటిక్గా ఆరోగ్యం ఉంటుంది. ఇంకా గొప్ప విషయం చెప్పనా, మనిషి రొట్టె వల్ల జీవించడు కానీ దేవుని నోట. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం.
మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును.
హల్లెలూయా. దేని వల్ల జీవిస్తామండి ఎక్కువ కాలం? దేవుడిని నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వల్ల మనము జీవిస్తాము. డాక్టర్ గారి వల్ల, మనం తీసుకునే ట్యాబ్లెట్స్ వల్ల, మనం తినే అన్నం వల్ల, అన్నం అంటే రొట్టి, మనం చేసే ఎక్సర్సైజ్ వల్ల, మనం చేసే వాకింగ్ వల్ల కానే కాదు, మనం చేసే యోగా వల్ల కానే కాదు. అది స్వల్పకాలము, స్వల్ప మాత్రము అని సెలవిస్తూ ఉంది. కనుక నీ దేవుడైన యెహోవాను చెప్పినటువంటి మాటలను ఆచరిస్తే చాలు. ఏమిటయ్యా మాటలు? ఇచ్చిన మాట తప్పిపోకూడదు. నువ్వు దీర్ఘాయుష్యవంతు, అప్పుడు నీ శరీరంలో అవయవాలన్నీ నీ కంట్రోల్లో ఉంటాయి. యాకోబు 3:2 చెప్తా ఉన్నాడు.
నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లి తండ్రిని సన్మానించము. 3, కీర్తనలు 34:12, నోటిని అదుపులో పెట్టుకోవాలి. 4, సాధ్యమైనంత వరకు కీడుకి ప్రతి కీడు చేయకూడదు. 5, సాధ్యమైనంత వరకు అందరితో సమాధానముగా ఉండాలి. హల్లెలూయా. ఇంకా ఇంకొక విషయం చెప్తాను చూడండి. దేవుడు ఇవన్నీ గుర్తుండాలంటే మనం ఏం చేయాలంట? సామెతలు 4వ అధ్యాయం 21వ వచనం. సామెతలు 4:21.
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము. నా కుమారుడా, నా మాటలు
4:21. ఆయన మాటలంట.
20, 21. నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యములు నీ చెవియొగ్గుము. నీ కన్నుల ఎదుట వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము.
హల్లెలూయా. భద్రపరుచుకోవాలి
దొరికిన వారికి అవి జీవమును,
చాలు. జీవమును అంటే బతుకుతావు. చదవండి చదవండి, బాగుంది.
వారి సర్వ శరీరం ఒక ఆరోగ్యమును ఇచ్చును.
సర్వ శరీరానికి తల నుంచి అది పాదం వరకు ఆరోగ్యం ఇస్తాడంట. హల్లెలూయా. సర్వ శరీరమునకు ఆరోగ్యం ఎప్పుడు వస్తుంది? సామెతలు 4:21 మళ్ళా చదవండి.
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరం ఒక ఆరోగ్యమును ఇచ్చును.
దేవుడు వాక్యము దొరికిన వాడికి శరీరం మొత్తానికి ఆరోగ్యం. అవి నీ హృదయములో భద్రపరుచుకోము, భద్రపరుచుకో, అప్పుడు నీకు ఆరోగ్యంగా ఉంటావు. హల్లెలూయా. కనుక నీ ఆయుష్ పెరగాలంటే ఎన్ని లేఖనాలు ఉన్నాయి. ఇంకా నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని మాటలు చెప్తాను. సామెతలు 17:22 చూడండి. నువ్వు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటావో తెలుసా? మనిషి ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాడంటే బైబిల్ లేఖనాలు సూటిగా చెప్తా ఉన్నాయి.
సంతోషం గల మనసు
సంతోషము గల మనస్సు, హల్లెలూయా, ఆరోగ్య కారణము.
ఆరోగ్య కారణము.
సంతోషకరమైన మనసు. మనం ఏం చేస్తాం? సంతోషంగా ఉండం. ఫలానా బ్యాంక్ వాడికి ఈఎంఐ కట్టాలి, ఫలానా వాడికి ఇదిగో ఈ డబ్బు అప్పు తీర్చాలి. ఎప్పుడు భార్యతోటి కీసులాట, పిల్లలతో కీసులాట, పక్కింటోటితో కీసులాట. సంతోషంగా ఉంటే చాలు. సంతోషం ఎక్కడి నుంచి వస్తుందంటే సైకలాజికల్గా దేవుడి వాక్యం ఏం చెబుతా ఉందంటే, సంతోషం వచ్చినప్పుడు అంట మన బాడీలో మరి ఎంజైమ్స్ కాదు, ఏమంటారు, కొన్ని కెమికల్స్ ప్రొడ్యూస్ అవుతాయి. కొన్ని కెమికల్స్ ప్రొడ్యూస్ అవుతాయి, వాటిలో ఎంజైమ్స్ అంటారా? కాదు. మెటబాలిజం కూడా కాదు. అవి ప్రొడ్యూస్ అవుతాయి. అవి ప్రొడ్యూస్ ఎప్పుడు అవుతాయి అంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు. చూడండి, నువ్వు బాధలో, నువ్వు చిన్న పిల్లల్ని, ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది, చిన్న పిల్లలతో ఆడుకున్నాం అనుకోండి, మనకి తెలియకుండా మన బాడీలో అవి ప్రొడ్యూస్ అవుతాయి, సంతోషం కలుగుద్ది. సంతోషాన్ని ఇచ్చే మరి రసాయనాలు ఉత్పత్తి అవుతాయి చిన్న పిల్లలతో ఆడుకున్నప్పుడు. మంచి మ్యూజిక్ విన్నాం అనుకోండి, ఏసన్న పాటలు వినండి, ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? మనసుకు ఉల్లాసం అయిపోతాం తెలుసా, మనసుకి సంతోషం అయిపోతాం ఏసన్న పాటలు వింటే. చిన్న పిల్లలతో ఆడుకోండి, ఎంత సంతోషం అవుతామో. మనవాడిని ముద్దు పెట్టుకోండి, కొడుకుని కూతుర్ని చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నీ తొడ మీద కూర్చోబెట్టి ముద్దులు పెట్టుకోండి, ఎంత సంతోషమో. ప్రపంచంలో బాధలన్నీ మర్చిపోతాం. అప్పుడు నీ బాడీలో రసాయనాలు ఉత్పత్తి అవుతాయి, నీకు సంతోషం వస్తుంది, అప్పుడు నీవు ఆరోగ్యంగా ఉంటావు. ఇక్కడ ఏమంటున్నాడు 17:22,
సంతోషం గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలకు ఎండిపోజేయును.
అది లెక్క. నలిగిన మనసు ఎముకలు ఎండిపోచేయును.
ఎముకలను
బాగా నలిగిపోయాడు అనుకోండి, వాడు ఎండిపోతాడు ఎముకలు. నీకు తెలియకుండా నీలో కాల్షియం తగ్గిపోతూ ఉంటుంది. నీలో కాల్షియం తగ్గింది అంటే నువ్వు నలిగిపోతున్నావని. నువ్వు సంతోషంగా ఉండు, సంతోషించండి, మరల చెప్పుచున్నాను, సంతోషంగా ఉండొచ్చు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి, 2వ అధ్యాయం 18వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం.
ఇటీవలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి.
నాతో కూడా సంతోషించండి. హల్లెలూయా. ఫిలిప్పీలు 3:1 చూడండి.
మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి.
ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలి. కనుక 4:4 చూడండి ఫిలిప్పీలు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడి.
మరలా చెప్పుదును, ఆనందించండి. అప్పుడు ఏమవుతుందంటే నీ హృదయమునకు సంతోషము సమాధానం ఉన్నప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ ఆరోగ్యం బాగుంటే నీ యొక్క ఆయుష్ పెరుగుతుంది. సామెతలు 3:7, 8 చూడండి.
సామెతలు 3:7.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువును కలుగును.
నీ ఎముకలకి సత్తు ఎప్పుడు వస్తుంది తెలుసా? ఎంత ఇందాకేమన్నాడు, నువ్వు వికారంగా నీ బాధతో నెగిటివ్గా ఆలోచన చేస్తే నీ ఎముకలు పాడైపోతాయి అన్నాడు. ఇక్కడ ఎముకలకు సత్తు అంటున్నాడు. 7-8 మళ్ళా చదవండి. 3, 7, 8 సామెతలు 3 అధ్యాయం 7, 8.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము,
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టాలి, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ, ఎముకలకు సత్తువ.
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
నువ్వు చెడుతనం విడిచిపెట్టినప్పుడు సత్తువ వచ్చేస్తుంది. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగినట్లు నీ తల్లిదండ్రిని సన్మానించము. నీ నోటిని అదుపులో పెట్టుకో. రెండోది. మూడోది, కీడుకి ప్రతి కీడు చేయొద్దు. నాలుగోది, సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండు. ఐదోది, ఇచ్చిన మాట నెరవేర్చు. అప్పుడు నీ శరీరంలో అవయవాలన్నీ నీ స్వాధీనంలో ఉంటాయి. ఆరోది 4:21, సామెతలో 4:21, నీ సర్వ శరీరము ఆరోగ్యవంతంగా ఉంటుందని చెప్తా ఉన్నాడు. 6 వాక్యాలు సామెతలు 4:21.
నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యములకు చెవియొగ్గుము,
నా మాటలు ఆలకించుము, నా వాక్యములకు చెవి యొగ్గుము,
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము.
హృదయములో భద్రపరచుకొనుము,
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము. హల్లెలూయా. నీ యొక్క అప్పుడు ఆయుష్ ఆటోమేటిక్గా పెరుగుద్ది. నువ్వు సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. దేవుడి చిత్తమైన చిన్న పాట పాడదామా? నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని.
మారితిని.
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును. ప్రభా, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే, నువ్వు ఎక్కువ కాలం జీవించాలంటే నువ్వు నీ తల్లిని తండ్రిని సన్మానించము. నీ నోటి ద్వారా మరి నీ నోటిని కాచుకొనుము. కీడుకి ప్రతి కీడు చేయొద్దు. సమాధానంగా ఉండండి. ఇచ్చిన మాట నెరవేర్చండి. ఆయన వాక్యములను హృదయములో భద్రపరచుకోండి. అప్పుడు నీకు ఆయుష్, ఆరోగ్యము, సంతోషము, సమాధానము నీకు నీ ఇంటి వారికి కలుగును గాక. ఆమేన్, ఆమేన్.